రేపే పవిత్రమైన నాగుల చవితి. కార్తీక శుద్ధ చవితి నాడు మనకి నాగుల చవితి చేసుకోవడం అనేది వెనకటి నుంచి వస్తున్న ఆనవాయితీ అన్నమాట. దీపావళి తరువాత వచ్చే వెంటనే పండుగ ఏంటి అంటే కనుక అది నాగుల చవితే. నాగుల చవితి రోజు నాగదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి, వారి యొక్క ఆశీర్వాదాలు పొందడానికి, నాగదోషాలను తొలగించుకోవడానికి ఇంతకంటే మంచి రోజు అనేది మరొకటి రాదు. అయితే ఈ పవిత్రమైన నాగుల చవితి రోజున ఈ 5 పనులు అనేవి అస్సలు చేయకూడదు. ఒకవేళ కాదని చేస్తే నాగదేవతల యొక్క శాపానికి, ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుంది. ఇక దాని కారణంగా ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు వచ్చి భవిష్యత్తులో బాధలు అనేవి పడుతూనే ఉంటారు. కాబట్టి ఈ 5 పనులు ఏంటి అని చెప్పి మీరు పూర్తిగా వీడియో చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలు కూడా గురువుగారు తీర్చారు. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఈ యొక్క నాగుల చవితి కార్తీక శుద్ధ చవితి రోజు వస్తుందన్నమాట. అయితే ఈ యొక్క వీడియో వినేవారు ప్రతి ఒక్కరూ కూడా మొదట కామెంట్ సెక్షన్లో ఓం నాగేంద్ర స్వామియే నమః అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ అలా కామెంట్ చేయడం మీకు రాకపోయినా కానీ ఓం నమః శివాయ అనైనా కానీ కామెంట్ చేయండి. మనకి ఈ యొక్క కార్తీక మాసంలో శివకేశవులిద్దరికీ కూడా పూజించుకుంటూ ఉంటాం. కేవలం శివకేశవులిద్దరికీ మాత్రమే కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా విశేషంగా ఈ యొక్క కార్తీక మాసంలో పూజలు అనేవి జరిపిస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా ఎవరికైతే ఆర్థిక సమస్యలు ఉంటాయో, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయో, ఇంట్లో ఎప్పుడూ కూడా చికాకు, విసుగు, గందరగోళమైన వాతావరణం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, చాలా వయస్సు వచ్చినా కానీ వివాహం జరగకపోవడం, చాలామందికి కూడా కొన్ని సంవత్సరాలు గడిచిపోయినా వివాహమయ్యి సంతానం అనేది కలగకపోవడం, వీటన్నింటికీ కూడా కొన్ని రకాలైన సర్పదోషాలు అనేవి కారణం కావచ్చు. కాబట్టి మీ జీవితంలో కానీ మీ యొక్క జాతకంలో కానీ ఎటువంటి సర్పదోషాలు ఉన్నా ఒకవేళ లేకపోయినా కానీ ఈ యొక్క నాగేంద్ర అంటే నాగుల చవితి రోజు ప్రత్యేకించి ఈ చిన్న పనులు అనేవి చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఉండే కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా పెళ్లి కాని వారికి త్వరలోనే వివాహం అనేది అవుతుంది. ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేవారికి పండంటి బిడ్డలనేవారు జన్మిస్తారనమాట. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా పూర్తిగా తగ్గి ఇల్లంతా కూడా పండుగ వాతావరణం అనేది ఏర్పడుతుంది. అయితే చాలామంది కూడా అలవాటు లేనివారు, అంటే పుట్టకు వెళ్ళి పాలు పోసే అలవాటు అనేది లేనివారు ఇంట్లోనే పూజ చేసుకుంటూ ఉంటారనమాట. ముఖ్యంగా కన్య పిల్లలు కూడా చాలామంది వివాహం జరగాలి అని చెప్పి చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మగవారు అయితే మాకు వ్యాపారాలలో మంచి అభివృద్ధి జరగాలి అని చెప్పి, చేస్తున్న పనులలో మంచి కలుసుబాటు రావాలి అని చెప్పి కూడా ముఖ్యంగా ప్రత్యేకించి ఈ యొక్క నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోసి మొక్కుకొని వస్తూ ఉంటారనమాట. అయితే ఈ యొక్క నాగుల చవితి రోజు అంటే నిష్టగా నియమాలతోటి ఈ 5 పనులు అనేవి దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క నాగుల చవితి అనేది జరుపుకోవాలి. ఒకవేళ ఈ యొక్క 5 పొరపాట్లు కనుక మీరు చేశారు అంటే కనుక మీ యొక్క జీవితంలో మీకు సుఖం అనేది ఉండదన్నమాట. అంటే చాలామంది కూడా తెలుసో తెలియకో ఈ పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది. మీరు చూడండి, చిన్నపిల్లలు తెలియక నిప్పును పట్టుకుంటారు. అయ్యో చిన్నపిల్ల కదా అని చెప్పి ఆ నిప్పు ఆ చిన్నపిల్ల చేతిని కాల్చకుండా ఉంటుందా చెప్పండి? అలాగే తెలిసి పట్టుకున్న తెలియక పట్టుకున్న నిప్పు కాలుతుంది. అలాగే తప్పు చేసిన ఈ నియమాలనేవి మీరు పాటించకుండా ఉన్నా కానీ సర్పదోషాలు అంటే సర్పదేవతల యొక్క ఆగ్రహానికి గురి కాక తప్పదు. ఈ యొక్క నాగదేవతల పూజ అనేది మనకి ఇప్పటి నుంచి వచ్చింది కాదండి. గత కొన్ని లక్షల సంవత్సరాల నుంచే నాగదేవతల యొక్క ఆరాధన అనేది మనకి మన పెద్దలు కూడా చేసుకుంటూ వచ్చారనమాట. అయితే ఇందులో మొట్టమొదటిది మీరు చేయకూడని పని ఏంటి అంటే కనుక ఈ యొక్క నాగుల చవితి రోజు అప్పు ఇవ్వడం కానీ లేదంటే అప్పు తీసుకోవడం కానీ చేయకూడదు. ఎవరైనా కానీ ఈ యొక్క నాగుల చవితి రోజు అప్పు ఇచ్చినా అప్పు తీసుకున్నా కానీ వారి దగ్గర ధనం అనేది నిలబడదు. ధనలక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి అవుతారనమాట. ఇది మొదటిది. ఇక రెండవది ఏంటి అంటే కనుక చాలామంది కూడా తెలియక చేసే పెద్ద పొరపాటే ఇది. అదేంటి అంటే కనుక పుట్ట మట్టి అంటే పుట్ట దగ్గరికి వెళ్తారా? ఆ పుట్ట అంటే ఒక మట్టి దిమ్మె కాదు, గుర్తుంచుకోండి. అది నాగదేవత యొక్క ఇల్లు, అంటే ఒక గృహం అన్నమాట. ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క నాగమయ్యను దర్శించుకోవడం కోసం, కష్టాలను చెప్పుకొని బాధలు తీర్చుకోవడం కోసం భక్తులు అక్కడికి వెళ్తూ ఉంటారు. చాలామంది కూడా అపనమ్మకంతో కొంతమంది మగవారు అక్కడ నుంచొని మందు తాగటం, అక్కడ నుంచొని సిగరెట్లు తాగడం, ఆ పొగని బయటికి వదులుతూ ఉండటం, పిల్లలు తెలుసో తెలియకో అక్కడికి వెళ్ళి ఆటలాడుతూ కర్రపుల్లలతోటి పుట్టను కదిలించడం, ఇటువంటి పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటారనమాట. ఇలా ఎట్టి పరిస్థితులలో కూడా చెయ్యకూడదు. ముఖ్యంగా ఆడవారు కూడా జుట్టు విరబోసుకోవడం, చాలామంది లూజ్ హెయిర్కి ఇప్పుడు అలవాటైపోయారు కదా, ఒక పైన ఒక క్లిప్ పెట్టేసేసుకొని వెళ్ళిపోతారనమాట. మనకి సంప్రదాయం అంటే అది సంప్రదాయం లాగానే ఉండాలి. ఆడవాళ్ళు చక్కగా జడ అల్లుకొని, తలలో పూలు పెట్టుకొని, చేతులకి గాజులు వేసుకొని, చక్కగా సంప్రదాయమైన దుస్తులు ధరించుకొని, ముఖ్యంగా ఇప్పుడు అమ్మాయిలు జీన్స్ ప్యాంట్లు వేసుకొని ఎలా పడితే అలా పైకి ఉన్న దుస్తులు వేసుకొని వెళ్తూ ఉంటున్నారు దేవాలయాలకు వెళ్ళేటప్పుడు కూడా. కనీసం చీర కట్టుకోకపోయినా పంజాబీ డ్రెస్సు, చున్నీ వేసుకొని సంప్రదాయమైన దుస్తులతోటి వెళ్ళి పుట్టలో పాలు పోయాలి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక మూడవది వచ్చేసేసి నాగుల చవితి రోజు కత్తిని వాడటం కానీ, కత్తిపీటను వాడటం కానీ, గొడ్డలిని వాడటం కానీ, పారని వాడటం కానీ చేయకూడదనమాట. చాలామంది ఇంట్లో చాకులతోటి కూరగాయలు కోస్తూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితులలో కూడా నాగుల చవితి రోజు కోసిన అంటే చేతులతో పాలు పోసిన వారు అదే చేత్తో చాకు పెట్టి కూరగాయలు కొయ్యకూడదు, గొడ్డలి పెట్టి చెట్లు నరకకూడదు, పార పెట్టి మట్టి దున్నకూడదు, పొలుగు పెట్టి కూడా మట్టిని తవ్వకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా చేస్తే సర్పదేవతల యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక, ఈరోజు చాలామంది కూడా కూరగాయలు కోసినవే తినకూడదు అని చెప్పి అంటారు. ఒకవేళ పుట్టలో పాలు పొయ్యని వారు ఉంటారు, అంటే నాగదేవతలను పూజించుకోకుండా ఉండేవారు ఉంటారు. వారు ముఖ్యంగా ఏ కూర పడితే ఆ కూర వండేసుకుంటూ ఉంటారనమాట. మీరు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా కానీ ఈరోజు మాత్రం పొట్లకాయ ఒకటి, సొరకాయ ఒకటి, గోరు చిక్కుడు ఒకటి, నాన్ వెజ్, కోడిగుడ్డు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వాటిని కొయ్యకూడదు, వాటిని వండుకొని తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా భార్యాభర్తలు ఇంట్లో గొడవ పడటం, ఇంట్లో కొట్టుకోవటం అనేది కూడా ఈరోజు చేయకూడదు. ఇక ఐదవది, సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా చేస్తున్న పొరపాటు, నాగమయ్య పుట్ట దగ్గరికి వెళ్ళి గుడ్లు వేస్తూ ఉంటారు. అసలు నాగమయ్య పుట్ట దగ్గరికి వెళ్ళి కోడిగుడ్డు అనేది వెయ్యకూడదు. అది అసలు మనకి ఆనవాయితీ అనేదే లేదనమాట. పాములు గుడ్లు అనేవి తినవు. ముఖ్యంగా దేవతా పాములు, సర్పదేవతలు గుడ్లు అనేవి తినవనమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకొని మీరు ఎట్టి పరిస్థితుల్లో గుడ్లు అనేది వేయకూడదు. ముఖ్యంగా చాలామంది చేస్తున్న మరొక పొరపాటు ఏంటి అంటే కనుక ప్లాస్టిక్ బాటిళ్ళు, పాల ప్యాకెట్లు కొని నేరుగా తీసుకొని వెళ్ళి ప్యాకెట్తో పాలు పోయడం ఇలా చేస్తూ ఉన్నారు. ప్లాస్టిక్ డబ్బాలతోటి పాలు పుట్టలో పోయకూడదు. పాల ప్యాకెట్ని కట్ చేసి కూడా పోయకూడదు. మనకి వెనకటి నుంచి వస్తున్న సాంప్రదాయం ఏంటి అంటే కనుక నాగమయ్య పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు చక్కగా శుచిగా స్థలంటు స్నానం చేసి మంచిగా చీర కట్టుకొని, మగవారు అయితే పంచ పైన చొక్కా వేసుకొని పచ్చి చలిమిడి, చిమ్మిలి, ఆవు పాలు చక్కగా రాగి చెంబులో పోసుకొని ఆ పాలు పోసిన చెంబుకు కూడా పసుపు కుంకుమతోటి అలంకరించుకొని పూలతోటి మంచిగా ఆ యొక్క పుట్ట దగ్గరికి వెళ్ళి మంచిగా ఆ యొక్క అంటే నైవేద్యంగా పచ్చి చలిమిడి చిమ్మిలి పెట్టి పుట్టలో ఆవు పాలు పోసి అక్కడ 2 మతాబులు కానీ 2 కాకర పువ్వొత్తులు కానీ కాల్చి అక్కడ ఆ యొక్క నాగదేవతలను మనం పూజించుకొని మంచిగా దీపారాధన చేసుకొని చక్కగా అక్కడి నుంచి రావాలే తప్ప ఇటువంటి ప్లాస్టిక్ డబ్బాలతోటి పాలు తీసుకొని వెళ్ళి పాల ప్యాకెట్లతోటి పాలు పోసి లీటర్ల కొద్ది పాలు పోసి కోడిగుడ్లు పెట్టొచ్చి అలా అయితే చేయకూడదండి. ఎందుకంటే నిజానికి పాలు అనేవి పాములు తాగవు. కొన్ని దేవతా సర్పాలు మాత్రమే పాలు తాగుతాయన్నమాట. మిగిలిన ఆ యొక్క పాము జాతికి చెందిన జీవులు పాలని అరాయించుకోలేవు. కొన్ని కొన్ని పాములు పొరపాటున తాగినా కూడా అవి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నామకరణానికి కొంచెం పోయండి తప్ప లీటర్ల లీటర్ల పాలు అనేవి ఎట్టి పరిస్థితులలో కూడా నాగుల చవితి రోజు పుట్టలో అయితే మాత్రం పోయొద్దు. ఈరోజు గుర్తుంచుకొని భార్యాభర్తలిద్దరూ కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఈరోజు తలంటు స్నానం చేయకూడదండి, గుర్తుంచుకోండి. ముందు రోజే అంటే ఈ రోజున చేయాలి. రేపు నాగుల చవితి అనగా ఈ రోజు తలస్నానం చేయాలి తప్ప నాగుల చవితి రోజు తలస్నానం అనేది చేయకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంటే మంచిగా ఉదయం అంటే ఈ రోజు తలస్నానం చేసి తెల్లవారే నాగుల చవితి పండగ రోజు మామూలుగా పై స్నానం చేసేసి మంచిగా చీర కట్టుకొని ఈ యొక్క పచ్చి చలిమిడి, చిమ్మిలి, ఆవు పాలు, తాంబూలము ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి చక్కగా పుట్టలో పాలు పోసి నైవేద్యాన్ని పెట్టి దీపారాధన చేసుకొని హారతి ఇచ్చి ఆ దీపారాధన కూడా పుట్టకి కొంచెం దూరంగా వెలిగించండి. ఎందుకంటే ఆ సెగ అనేది ఆ పుట్టకి తగలకూడదు అనమాట. ఆ వేడికి లోపల ఉన్న పాము కూడా చాలా ఇబ్బంది పడుతుందన్నమాట. కాబట్టి ఇతర జీవులని మనం కష్టపెట్టకూడదు. మనం దేవతనుగా పూజించుకుంటున్నాం కాబట్టి ముఖ్యంగా వేడి అనేది ఎంతోమంది వెలిగిస్తారు కాబట్టి అంత వేడి తగలకూడదు. కాబట్టి కొంచెం దూరంగా వెలిగించండి. 2 మతాబులు కాకర పువ్వొత్తులు కూడా దూరంగా వచ్చి కాల్చండి. ఈ యొక్క నియమాలను పాటించుకుంటూ నేను చెప్పిన ఈ 5 తప్పులు చేయకుండా నిష్టగా ఈ నియమాలతోటి ఉంటే రేపటి రోజున మీరు సర్పదేవతల యొక్క అనుగ్రహానికి గురి అయ్యి మీ యొక్క జీవితంలో కానీ మీ యొక్క జాతకంలో కానీ ఎటువంటి సర్పదోషాలు ఉన్నా ఆ సర్పదోషాలన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగి మీకు నాగదేవతల యొక్క ఆశీర్వాదం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం అనేది దక్కి జీవితాంతం కూడా మీరు సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉంటారనమాట. ముఖ్యంగా మైలుతో ఉండేవారు, శారీరకంగా అస్వస్థతతో ఉండేవారు కూడా అక్కడికి వెళ్ళి మీరు పూజ చేయలేరు కాబట్టి కనీసం మనస్సులో అనుకున్నా కూడా చేసినంత ప్రతిఫలం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ నాగమయ్య ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం అండి.